యెహెజ్కేలు రెండో అధ్యాయము ఐదు నుండి పది వచనం పదో వచనం వరకు ధ్యానించుకుందాం. ఇక్కడ యెహెజ్కేలు ప్రవక్తని దేవుడు సిద్ధపరుస్తున్నాడు. తిరుగుబాటు చేసే దేవుని వాక్యానికి, దేవుని మాటలకు లోబడిన వాళ్ళని ప్రజలు అందరికీ కూడా దేవుని మాటలు, దేవుని హెచ్చరికలు, దేవుని తీర్పులు వారికి ప్రకటన చేయమని ఇవన్నీ సిద్ధపరుస్తున్నాడు అన్నమాట. ఇప్పుడు సంఘములో అందరూ కూడా ఆల్మోస్ట్ ఏంటంటే వినేవారే ఉంటారు కదా, వినేవారే ఉంటారు. సరే, వారు ఆ ప్రకారం చేస్తున్నారా లేదా అనేది సెకండరీ. ఫస్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు అంతే ఎలా ఉంటారండి, కామ్గా మంచిగానే ఉంటారు అన్నమాట. ఓకేనా? అయితే కనబడిన అవిధేయత కనబడుతుంది, కనబడని అవిధేయత. కొందరిలో కనబడే అవిధేయత కనబడుతుంది. కనబడని అవిధేయత అంటే వింటారు కానీ విధేయత చూపించరు. వీళ్ళు వాళ్ళకంటే డేంజర్ అన్నమాట. వాళ్ళు కనీసం వాళ్ళు తెలిసి తెలిసిపోతుంది అన్నమాట కదా. వీళ్ళు గొర్రె చర్మం కప్పుకుంటాం మనం కదా, లోపల ఏముంటుంది? తోడేళ్ళు ఉంటుంది. సో ఇస్రాయేల్ ప్రజలకి ప్రజల యొద్దకు ఆయన పంపిస్తున్నాడు. ఏమని ఐదో వచనంలో, నరపుత్రుడా, నీవు బ్రహ్మదండి చెట్లలోనూ ముండ్ల తుప్పల్లోనూ తిరుగుచున్నావు, తేళ్ల మధ్య నివసించుచున్నావు. అయినను ఆ జనులకు భయపడకుము, వారి మాటలకు భయపడకుము, వారు తిరుగుబాటు చేయవారు, వారికి భయపడకుము. మనం కూడా ఇక్కడ తిరుగుబాటు చేసేవారికి వారిని దేంతో పోలుస్తున్నాడు? అవిధేయులైన వారిని దేంతో పోలుస్తున్నాడు అంటే దేంతో? బ్రహ్మదండి చెట్లు, ముండ్ల తుప్పలు. బ్రహ్మదండి చెట్టు కూడా బ్రహ్మదండి చెట్టు కూడా ఏముంటాయి తెలుసా? ముళ్ళు ఉంటాయి. అది దేనికి పనికిరాదు, గుచ్చడానికి గుచ్చడానికే, హాని కలుగ చేయటానికే తప్ప దేనికి పనికిరాదు. హాని చేయటానికే తప్ప దేనికి పనికిరాదు. సో ఏంటది? బ్రహ్మదండి చెట్లు, ముండ్లు, తర్వాత తేళ్ల మధ్య. తేళ్ళకి ఏముంటుందండి? విషం ఉంటుంది. ఇవైతే ఈ ఏదైతే ముండ్ల బ్రహ్మదండి చెట్టు, ముండ్ల తుప్పలు అవి ఎక్కడున్నాయో అక్కడే ఉంటాయి. కానీ తేళ్ళు అనేవి మన దగ్గరికి వచ్చేస్తాయి. అయితే ఎవరి దగ్గరికి వచ్చేస్తాయి? వాళ్ళు ఇంకా కఠినమైన వాళ్ళు. ఈ బ్రహ్మదండి చెట్టు ముళ్ళ పొదలు ఎక్కడుంటాయి? ఎక్కడున్నా ఎక్కడ ఉంటాయి, లేకపోతే అడవిలోనే ఎక్కడ ఉంటాయి, లేకపోతే ఎక్కడ దూరంగా ఉంటాయి, మనిషి సంచారం లేని దగ్గర. అయితే ఈ తేళ్ళు అనేవి ఏం చేస్తాయంటే ఇంకా వచ్చేస్తాయి అన్నమాట. ఎవరి మీదకి వచ్చేస్తాయి? దేవుని మాటలు వారికి తెలియజేసినప్పుడు వారు మార్చుకోరు అన్నమాట. అయితే ఆదామవులు పాపము చేసిన తర్వాత భూమి మీద వారు మొదటగా కాలు మోపిన వెంటనే ఏమైందండి? ముళ్ళ తుప్పలు. ఎప్పుడైతే వారు పాపులయ్యారు, పాపులైన వెంటనే వారు పాదం పెట్టారు కాబట్టి భూమి అంతా ఏమైపోయింది? శపింపబడింది. తిరిగి యేసుక్రీస్తు ప్రభు రెండోసారి రాబోతున్నాడు. ఇంక ఈ భూమి, పాత భూమి అంతా శపించబడింది, ఇది శాపమే. ఇక్కడ ఏముంటాయి? మంచి చెట్లు ఉంటాయి, ముళ్ళ చెట్లు ఉంటాయి, మళ్ళీ మంచి ఉంటాయి, ముళ్ళు ఉంటాయి. ఈ చెట్లను దేంతో పోలుస్తున్నాడంటే మనుషులతో పోలుస్తున్నాడు. విధేయులైన వారు మంచి మంచి చెట్లు, అవిధేయులైన వారు దేవునికి, నాకు కాదు, ఎవరికి? దేవునికి అయితే అవిధేయులైన వారు బ్రహ్మదండి చెట్లు, ముళ్ళ పొదలు. ఇంకా వచ్చి తిరుగుబాటు చేసేవారు, రాళ్ళతో కొట్టేవారు యేసు ప్రభుని సెలవు వేశారు. వీళ్ళు ఎవరండి? తేళ్ళు. ఓకే, తేళ్ళు. మనం వాళ్ళ దగ్గరికి పోయి చెప్తే వాళ్ళు ఏదో తిడతారు, ఏదో అంటారు, వెళ్ళిపోండి అంటారు, ఏదో అంటారు, అది వేరు, తిరస్కరిస్తారు. అయితే ఇక్కడ దగ్గరికి వచ్చి కొట్టేవాళ్ళు, తిట్టేవాళ్ళు, చంపేవాళ్ళు, గాయపరిచేవారు వీళ్ళు భయంకరం. వాళ్ళు కూడా ఆకు ఆకుకు చెందినవారే. కాబట్టి ఆదాములు పాపం చేసి నేల మీద కాలు పెట్టిన వెంటనే శాపగ్రస్తులయ్యారు. అప్పటి నుంచి అందుకనే దేవుడు ఏం చెప్పాడంటే, నీవు చెమటోడ్చి ఏం చేయాలి? కడుపు నింపుకోవాలి. చెమటోడ్చి కడుపు నింపు. చెమట ఓడ్చుకుంటే కడుపు నిండుతుంది. ఎవరిదైనా ఎవరిదైనా నిండుతుందా? మీద నిండుతుంది లేదు. ఎందుకు? అమ్మ వండుతుంది, నాన్న తెస్తాడు, టెన్షన్ అంతా అయింది, పెన్షన్ అంతా మీది. పర్లేదు, మీరు కూడా ఖాళీగా ఉండట్లేదు కదా. మీరేం చేస్తున్నారు? కష్టపడి చదువుతున్నారు. పొద్దున్న ఆరున్నరకి వెళ్ళామంటే పదిన్నరకు వస్తారు. కష్ట కష్టపడి మానవ ఎందుకని ఇంత ప్రయాసం ఎందుకు వచ్చింది? కోటి విద్యలు దేని కొరకు? కోటి ఇంత అయిపోయింది కాబట్టి. అయితే ఇప్పుడు ఆత్మీయంగా తిరిగి చూసినట్లయితే ఈ పాపశాపాల నుంచి మనం విడుదల పొందాలి. మనము బ్రహ్మదండి చెట్ల వలె, ముళ్ళ పొదల వలె ఈ తేళ్లు హాని చేసే, మంచి చెప్పేవారికి హాని చేసేవారుగా ఉండకూడదు.
అందుకనే యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు, సెలువు వేయబడ్డాడు. ఆ ముళ్ళ కంప అంతా ఎవరి మీదకి పోయింది? యేసు ప్రభు నెత్తి మీదకి పోయింది. ఏం పెట్టారండి ఆయనకి? ముళ్ళ కిరీటం అంటే అది కిరీటం ఘనతకి గుర్తు. ముళ్ళు గుచ్చేసి తల మీద ముళ్ళది పెట్టేసి దాన్ని కిరీటం అంటారా? అయితే తలకి పెట్టేదాన్ని కిరీటం అంటారు. ఓకేనా? అయితే ముళ్ళ కిరీటం పెట్టి కాబట్టి యేసుక్రీస్తు ప్రభు సెలవులో మన పాపాలన్నీ కూడా, పాపాల గుర్తుకున్న ముళ్ళ ముళ్ళన్నీ కూడా తన నెత్తి మీద పెట్టుకున్నాడు. గాయపరచబడ్డాడు, రక్తము కార్చాడు, చనిపోయాడు, సమాధి చేయబడి తిరిగి లేచాడు. తిరిగి లేచిన తర్వాత ఏమైపోయింది? ఇప్పుడు ఏమైంది చెప్పగలరా? ఏమైందో చూడండి. మొదటి కొరింథీ పదిహేను అధ్యాయం యాభై ఐదో వచనం. మొదటి కొరింథీ పదిహేను యాభై ఐదు.
ఓ మరణమా, నీ విజయం ఎక్కడా?
ఓ మరణమా నీ విజయం ఎక్కడా?
ఓ మరణమా, నీ ముల్లెక్కడా?
ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా?
మరణపు ముళ్ళు పాపము,
మరణపు ముళ్ళు పాపము.
పాపమునకున్న బలము ధర్మశాస్త్రమే.
అది ఇప్పుడు ఏం చేశాడండి? ముళ్ళు యేసు ప్రభుని సైతం గుచ్చి చంపాయి, అవమానపరిచాయి కదా, అవమానపరిచినాయి. యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఇప్పుడు ప్రశ్నిస్తున్నాడు, ఓ మరణమా నీ విజయం ఎక్కడ? ఓ
ఓ మరణమా, నీ ముల్లెక్కడ?
ఓ సమాధి నీ విజయం ఎక్కడ? మరణపు ముళ్ళు పాపం, పాపమునకు వచ్చే జీతము మరణం.
పాపం, మరణం.
సో మరణానికి ఉన్న ముళ్ళేది? పాపం. ఆ పాపాన్ని ఏం చేశాడండి? మరణపు ముళ్ళుని పెరగొట్టాడు. ఇప్పుడు మనమంతా కూడా మరణపు ముళ్ళు చేత గుచ్చి గుచ్చుకున్న వారము. కాబట్టి మన మరణపు ముళ్ళంతటిని కూడా యేసుప్రభు ఏం చేశాడు? తీసివేశాడు. యేసుక్రీస్తు నందుల విశ్వాసం ద్వారా, పాప క్షమాపణ పొందుట ద్వారా మనం ఎప్పుడేం కావాలండి? పరిశుద్ధులము, నీతిమంతులము, దేవుని బిడ్డలు, నిత్య జీవం అనే వరాన్ని పొందిన వారంగా ఉన్నాం. కాబట్టి అయితే ఇప్పుడు ఏం చేయాలంటే మనము వాక్యాన్ని వినేవారుగా ఉండాలి. ఎట్లా ఉండాలి?
గ్రహించి గైకొనేవారు.
వినాలి కదా. వినాలంటే ఏం చేయాలి? రావాలి కదా. నా ఇష్టం వస్తే వస్తాను, లేకపోతే చాలామంది అట్లా ఉంటారు కదా. ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ అట్లా ఉంటారు. కొంతమంది ఏం చేస్తారండి, అది సద్భక్తి అన్నమాట. ఆ భక్తి కలిగి రావాలి. కేవలం వచ్చి వినటం కాదు, కానీ ఏం చేయాలండి?
గ్రహించి.
విధేయులైన వారికి ఏమక్కర్లేదు, చెప్తే చాలు, గ్రహిస్తారు, వెళ్ళిపోతారు. ఇప్పుడు ఇక్కడ ఎవరికి చెప్పమంటున్నాడు? అవిధేయులైన వారికి చెప్పమంటున్నాడు. ఎంతకాలం అవిధేయులుగా ఉంటారు? అందుకనే సామెతల గ్రంథంలో ఒక మాట ఉంది, ఎన్నిసార్లు గద్దించినను అదేం కాదు, ఎన్నిసార్లు గద్దించినను ఎక్కడుంది? సామెతలు చూడండి, ఇరవై ఏడు ఒకటి చూడండి. సామెతలు ఇరవై ఏడు ఒకటి చదవండి త్వరగా.
రేపటి దినమును గూర్చి అతిశయపడకుము, ఏ దినమున ఏది సంభవించునో అది నీకు తెలియదు.
అది కాదమ్మా, ఎన్నిసార్లు గద్దించినను లోబడిన వాడు. ఇరవై తొమ్మిది ఒకటమ్మా, ఇరవై తొమ్మిది ఒకటి.
ఎన్నిసార్లు గద్దించినను లోబడని వాడు
ఎన్నిసార్లు గద్దించినను లోబడని వాడు
మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమగును.
మరి తిరగలేకుండా. దేవుడు చూడండి దీర్ఘశాంతం కలిగి ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, మూడు సార్లు, ఎన్నోసార్లు టైం ఇచ్చినప్పటికీ కూడా మనుషులు ఏం చేస్తున్నారండి? తిరుగుబాటు చేసేవారుగానే ఉంటున్నారు, విననొల్లని వారుగా ఉంటున్నారు. కొంతమంది విన్నా సరే వినేది వింటాం కానీ ఆ ప్రకారం మీరు చేయమంటారు. ఇదంతా కూడా దేని మీదకి వస్తుంది? దేని కిందకి వస్తుంది? తిరుగుబాటు, అవిధేయత కిందకే వస్తుంది. అటువంటి వారంతా ఎవరండి? బ్రహ్మదండి చెట్లు, ముళ్ళ పొదలు, తేళ్ళు. ఇంకా ఇంకా అడ్వాన్స్ అయిన వాళ్ళు తేళ్ళు. ఓకే అండి. అందుకనే అటువంటి వారి దగ్గరికి నేను వెళ్తున్నాను. మనం కూడా గతంలో శాపగ్రస్తులం, పాపులం, ముళ్ళ పొదలు వంటి వారము. యేసు ప్రభు ముళ్ళ కిరీటాన్ని తాను ధరించి మన పాపాన్ని తన మీద వేసుకుని మనకి విశ్వాసం ద్వారా కృపచేత క్షమించి రక్షించి మనల్ని విడిపించాడు. కాబట్టి ఇప్పుడు మనము ముళ్ళ పొదలుగా కాదు కానీ కదా క్రీ దేవుని మహిమ కొరకు ఫలించే చెట్లుగా చేశాడు. లేకపోతే యేసుక్రీస్తు ప్రభు ద్రాక్షావల్లి అయితే మనం ఎవరు అండి? ఫలించేడు తీగలు. తీగ గొడ్డు తీగ అవసరం కాదు, గొడ్డు తీగ కాదు, ఏ తీగ ఉండాలి? ఫలించేడు తీగలుగా చేశాడు. తీగ ఫలిస్తుంది కదా. అట్లా క్రీస్తులో మనం నిలిచి ఉండాలి. క్రీస్తు వాక్యాన్ని ఎప్పుడూ కూడా మనం వింటూ రావాలి. ఆ వాక్యం ద్వారా ఏమవుతుందంటే పదే పదే దేవుడు ఏం చెప్తున్నాడు అనేది వినాలి, దాన్ని గ్రహించడానికి ఏం చెప్ చేయాలి, ఇదే చూపించాలి. కాబట్టి ఇప్పుడు యెహెజ్కేలు రెండు ఎనిమిదో వచనం ఏడో వచనం చూద్దాం. వారు తిరుగుబాటు చేయవారు కనుక వారు వినినను వినకపోయినను సరే వారికి సెలవిచ్చిన మాట తెలియదు.
నేను నేను సెలవిచ్చిన మాటను నీవు వారికి
ఎందుకు ఈ మాట చెప్తున్నాడు? వారు విన్నా సరే వినకపోయినా సరే, అప్పుడైనా ఇప్పుడైనా సరే, విన్నా సరే వినకపోయినా సరే ఎందుకు చెప్పమంటున్నాడు? దేవుడు తన బాధ్యత అంతా నెరవేరుస్తున్నాడు అండి. హఠాత్తుగా ఎవరిని చంపేయట్లేదు. ఈవెన్ ఆది నుంచి కూడా చూసినప్పుడు దేవుడు ముందుగానే చెప్తున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నోవా దినాల్ని దినాలని మనం చూసుకున్నాం. ముందుగానే దేవుడు ప్రకటించాడా? ముందే నాశనం చేసేసాడా? ముందుగానే హెచ్చరించాడు. I'm going to judge this world కదా. కాబట్టి నా మాట విని నా తీర్పులకు భయపడి నా తీర్పులకు భయపడి నేను చెప్పినట్టు చేయండి అంటే ఎవరు? నోవహు తన కుటుంబీకులు మాత్రమే విధేయులయ్యారు. విధేయులై ఏం చేశారండి? ఓడను కట్టుకున్నారు. అంత మాత్రమే కాకుండా వాళ్ళకి సాక్షులుగా ఉన్నారు. దేవుడు నమ్మదగిన వాడండి, చెప్పింది జరుగుతుంది కదా. అబద్ధం ఆడటానికి దేవుడు నరుడు కాడు, మన వంటి వాడు కాడు. ఎందుకు మీరు బ్రహ్మదండి చెట్ల వలె ముళ్ళ తుప్పల వలె ఉంటారు, రండి అని చెప్పారు కదా. మిగిలిన వారంతా ఎవరు? బ్రహ్మదండి చెట్లు. నోవ కుటుంబం ఏమైంది? చెట్టు అయిపోయింది కదండి, ఫలించే చెట్టు అయిపోయింది. సో కాబట్టి కాబట్టి వీళ్ళని వాడుకుంటున్నాడు అనమాట. ఎవరికి చెప్పాలి ఇప్పుడు? నోవహు ఎవరికి చెప్పాలి? ఇంకా పాపంలో ఉన్న వారికి చెప్పాలి, ఇంకా అవిధేయులైన వారికి చెప్పాలి. కాబట్టి మనం విధేయులకు పిల్లల వలె ఉండమని బైబిల్ చెప్తుందా? విధేయులైన వారి వలె కనబడి అవిధేయులుగా ప్రవర్తించమని చెబుతుందా? వారు వచ్చెదరు, వింటారు కానీ చెయ్యరు. అదే అదేంటది? అది కూడా అవిధేయతతో సమానమే. అటువంటిది కూడా మనలో కనబడుతుంది. అది మొత్తానికి సమూలంగా దాన్ని తొలగించుకోవాలి. అప్పుడే మనం ఏంటి పాపశాపాల నుంచి పూర్తిగా విడుదల అనేది పొందుతాం. కనుక ఎనిమిదో వచనం చూద్దాం. నరపుత్రుడా, వారు తిరుగుబాటు చేసినట్లు నీవు చేయక నేను నీతో చెప్పు మాటను విని నోరు తెరచి నేనిచ్చేదాన్ని భుజించుము అని. ఇక్కడ ఇక్కడ యెహెజ్కేలు కూడా ఏమని చెప్తున్నాడు? వారు తిరుగుబాటు చేసినట్లు నీవు చేయక. తిరుగుబాటు చేసేవారిని చూసి తిరుగుబాటు నేర్చుకోకూడదు. ఎవరండి? విధేయులైన వారు విధేయులుగానే ఉండాలి. విధేయులుగా విధేయులు విధేయులుగా ఉన్నప్పుడే అవిధేయులైన వారికి చెప్పటానికి వీలవుతుంది, అంతే కదా. యోగ్యత అనేది వస్తుంది. అందుకనే ప్రకటన గ్రంథంలో కూడా దేవుడు చూడండి ఈ మాట చెప్పాడు. ప్రకటన ఇరవై రెండు పదకొండు పద ప్రకటన ఇరవై రెండు పదకొండు.
అన్యాయం చేయువాడు ఇంకను అన్యాయమే చేయనిమ్ము,
ఏం చేయాలంటే అన్యాయం చేసేవాడు ఇంకా
అన్యాయం
అన్యాయమే చేయనిమ్ము.
అన్యాయమే చేయనివ్వండి,
అపవిత్రుడైన వాడు ఇంకను అపవిత్రుడుగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకను నీతిమంతుడుగానే ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకను పరిశుద్ధుడుగానే ఉండనిమ్ము.
ఉండనివ్వండి, ఉండనివ్వండి, ఉండనిమ్ము,
ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతివానికి ఇచ్చుటకు నేను సిద్ధపరచిన జీతము నా యొద్ద ఉన్నది.
వచ్చుచున్నాను. చూసారండి, అవిధేయులైన వారు, అన్యాయం చేసేవారు, అపవిత్రులు వారు ఉన్న చోటన ఎన్నిసార్లు చెప్పినా మార్చుకోవట్లేదు కదా. మరి వారిని చూసి మీరు అపవిత్రులు కావద్దు, అన్యాయస్తులు కావద్దు. మనం ఎవరు ఎగ్జాంపుల్ తీసుకోవాలి? అందుకనే మనం ఇతర మనుషుల యొక్క లోపాలు, వీక్నెస్ మనం చూడం, మన వీక్నెస్ మనం చూడాలి. ఇంకా ఎవరిని చూసి మనం ఏ స్టాండర్డ్లోకి రావాలి? యేసు ప్రభువుని చూసి రావాలి. అంటే పదే పదే వాక్యము, పదే పదే మనం మనకి వాక్యం చెప్పినప్పుడు ఏం చేయాలి? దిద్దుబాటు చేసుకునేది నేర్చుకోవాలి. కాబట్టి ఇక్కడ విధేయులైన వారు ఎవరైతే ఉంటారో, వాక్యానికి విధేయులైన వారు, వారు అవిధేయులైన వారికి చెప్పాలి. కానీ ఈ రోజుల్లో నాకెందుకులే, నేను చెప్తే వాళ్ళు ఏమనుకుంటారు, కొంతమంది బోధకులు ఉంటారు. అంటే అది వారి పరిచర్య కా కాదు కాదు పాలిష్డ్గా చెప్పేసి వెళ్ళిపోతారు. కట్టి ఎరగొద్దు, పాము సాగొద్దు. మాది అట్లా ఉండదు. ఏముంటుంది? పాము సాగదా? పాము వస్తుంది, కట్టి అట్లాగే ఉంటుంది. అర్థమైందా? అది అట్లాగే. బట్ ఏంటంటే ఊరికే నరుక్కుంటూ పోదు పోవటం కాదు, కానీ చెప్పేవాళ్ళు కూడా అటువంటి బలహీనతలో పడతారని కొద్దిగా దీన మనసుతో ఏం చేయాలి? చెప్పాలి. మన పిల్లల్ని ఎలా కరెక్ట్ చేస్తాం? కాదు నాన్న, అట్లా వద్దు నాన్న, నష్టం పో, అబద్ధాలు చెప్పుకు నాన్న అని ఏం చేస్తారు? నాన్న గీన అంటారు. ఓకే, దైవికంగా కూడా అటువంటి రీతిగా మనం నేర్చుకోవాలి. ఇప్పుడు మీరంతా పెద్దలు, ఇంట్లో పిల్లలు కాదు, మీరంతా ఎవరండి? పెద్దలు, ఎంఏ బిఎఫ్ డిగ్రీలు చేసిన వాళ్ళు మీరు. కాబట్టి ఏం చేయాలి? విన్న వెంటనే అర్థం చేసుకోవాలి. అయితే ఇప్పుడు విధేయులైన వారు, మీరు విధేయులు కారు అంటే ఏం చేయాలి? ఇప్పుడు అవిధేయులైన వారికి చెప్పాలి. చెప్తున్నామా? చెప్పట్లేదు. ఎందుకు?
మనం ఎవరిని టచ్ చేయొద్దు, వాళ్ళు మనం టచ్, నన్ను ముట్టుకోకు, నేను నిన్ను ముట్టుకోను నువ్వు అంటాం కదా. ఇది అట్లా ఉండదు, మరి ఏం చేస్తాం? ఓకేనా? సో కాబట్టి ఇక్కడ ఈయన పరిస్థితి కూడా అదే. ఎవరి పరిస్థితి? యెహెజ్కేలు పరిస్థితి అదే. కాబట్టి వారు చేసినట్టు నువ్వు చేయకు.
చేయు.
కాబట్టి నీ సాక్ష్యాన్ని నువ్వు కాపాడుకుంటేనే ఇతరులకి చెప్పే యోగ్యత అనేది నీకు నాకు వస్తుంది. అందుకనే దాన్ని కాపాడుకోవాలని దేవుడు చెప్తున్నాడు. వారు తిరుగుబాటు చేసినట్లు నీవు చేయక నేను నీతో చెప్పు మాటలను విని నోరు తెరచి నేను ఇచ్చు దాన్ని, నేను నీతో చెప్పిన మాటలు ఏం చేయాలి?
విని
ఇతరులకి చెప్పేటప్పుడు మనం కూడా వినేది బాగా నేర్చుకోవాలి. Who can be a best preacher అంటే the person who listens others కదా. ఇతరులు చెప్పేది విని అర్థం చేసుకున్న వారే దాన్ని తాను చెప్పగలుగుతారు. ఇది దేవుని దగ్గర. ప్రవక్త అంటే నేరుగా ఎవరి దగ్గర వినాలి? దేవుని దగ్గర వినాలి. నేను చెప్పే మాటలు ఏం చేయాలి? వినాలి. ఇక్కడ ఏం చేయాలి? వినటమే. ఇంకోటి ఏంటి? తిని అని కూడా అన్నాడు. దేని తినాలి? తినాలంటే డైజెస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఆయన తీర్పుల పుస్తకాన్ని ఇస్తున్నాడు ఆయనకి. చదువు నెక్స్ట్ ఏముంది?
నేను చూచుచుండగా గ్రంథమును పట్టుకొనిన ఒక చెయ్యి నా యొద్దకు చాపబడెను. ఆయన దాన్ని నా ముందర విప్పగా అది లోపటను వెలుపటను వ్రాయబడినదై ఉండెను. మహావిలాపమును మనోదుఖమును రోదనమును అని అందులో వ్రాయబడి ఉంది.
దాంట్లో ఏం రాయబడి ఉందండి? ఒక అదృశ్యమైన చెయ్యి మా ఏం చేసింది? ఒక పుస్తకమును ఈయనకి ఇచ్చేసింది. దాన్ని ఏం చేయాలంటే ఈయన తినాలి. తినాలంటే ఏం చేయాలి? బాగా చదివి బైహార్ట్ చేసుకుని, అంటే కంఠస్థం చేసుకుని భద్రపరచుకోవాలి. లేకపోతే డైజెస్ట్ చేసుకోవాలి. ఇది ఎటువంటి వాక్యం? ఇది ఇది మీకు మేలు జరుగుతుందని ఉందా? లేదు. ఇక్కడ ఏం జరుగుతుందంట? మహా మహావిలాపం.
విలాపము,
మామూలు విలాపం కాదు కదా, మహావిలాపము, మనోదుఖము, రోదనము, ఇవే అన్నాయి.
మనోదుఖమును, రోదనము అని అందులో వ్రాయబడి.
చూడండి ఎంత భయంకరమైన మహా విలాపము, మహాదుఖము, మ మనోదుఖము, క్రోధము, రోదనం.
మనోదుఖము, రోదనం, రోదనం,
చూసా చెప్పేమున్నాయి? రాదని చెప్పు, ఎందుకు వచ్చింది గొడవ? తప్పు చెప్తా చెప్పు.
మహా విలాపమును విలాపమును
మహా విలాపములు,
మహావిలాపము,
రోదనమును, దుఃఖము.
రోదనము, మనోదుఖం.
మనోదుఃఖము,
సగం సగం కొట్టేస్తారు. అందుకనే మనల్ని ప్రవక్తగా పెట్టలేదు. చెప్పమ సగం సగం తినేస్తాం. ఇప్పుడే ఇన్నిసార్లు చదివిన ఏం చేస్తున్నామండి? బాగా చెప్పాలంటే అది ఏది కలపొద్దు, అది ప్రవక్త పరిచయం. ఈనాడు చెప్పే చాలా ఈజీగా తీసుకుంటారు, తర్వాత చూద్దాం. అందుకనే సరిగా ఉండదు, తొట్టిల్లుతూ ఉంటాం, జాగ్రత్తగా చూసుకోవాలి. ఇవన్నీ ప్రకటనలో కూడా అలాగే ఉన్నాయి. ప్రకటనలో మహాశ్రమల కాలం వస్తుంది కదా. యేసు ప్రభు రెండోసారి వచ్చినప్పుడు కదా, మధ్యాకాశంలోకి వచ్చినప్పుడు సంఘం ఏమవుతుంది? ఎత్తబడుతుంది. వారికి ఏం లేదు, వారికి ఏం లేదు. ఫస్ట్ ఏముంది? మహా మల, అది గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మార్చేయకండి.
మహావిలాపము,
మహావిలాపము, మనోదుఖము,
మనోదుఃఖము, రోదనము,
రోదనము, ఈ మూడు లేవు ఎవరికి? ఎత్తబడిన వారు. విడబడిన వారికి ఇవన్నీ ఉంటాయి.
మహావిలాపం.
భూమి పుట్టినది మొదలుకొని ఇటువంటి కదా తీర్పు, మహాశ్రమలు ఎప్పుడు కూడా లేవు. అటువంటి భయంకరం ఏడు సంవత్సరాలు ఉంటుంది. అక్కడ ఏడు సంవత్సరాలు మనకి బహుమానాలు ఇస్తాడు మధ్యాకాశం. తర్వాత వారంతా చనిపోతారు. అప్పుడు భూమి మీదకి మనల్ని అందరినీ తీసుకుని వస్తాడు యేసుప్రభు. యేసుప్రభు ఎప్పుడైతే కాలు పెడతాడో అప్పుడు తిరిగి ఆశీర్వదింపబడుతుంది. అప్పుడు పులి మేక ఏం చేస్తాయంటే
కలిసి
కలిసి
కలిసి గడ్డి తింటాయంట. పులి ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తుంది? మేకని తినేస్తుంది కదా. మేక ఏం తింటుంది? పాపం ఎంత అమాయక జంతువు కదా, జెంటిల్. అందుకనే అయితే అట్లా అప్పుడు అది లేదనమాట. పులి దేనికి గుర్తుంటే సైతానికి గుర్తు, గొర్రె దేనికి గుర్తుంటే మనకి. మనల్ని కూడా ఏం చేస్తారండి వాళ్ళు? పులి ఎవరంటే వీళ్ళు. కాబట్టి ఆ విధంగా ఈ ఎందుకంటే మూర్ఖులైన వారు, లేక పరిశుద్ధుల్ని హింసించేవారు, దేవుని ఎదుట తిరుగుబాటు చేసేవారు, వీరంతా కూడా ఆ రీతిగా ఉంటారు. యేసు ప్రభు ఎప్పుడైతే భూమి మీద కాలు పెడతాడు, మొదట ఆదాము కాలు పెట్టినప్పుడు ఏమొచ్చింది? ముళ్ళ తుప్పలు వచ్చినాయి కదా, ముళ్ళ తుప్పలు గచ్చపొదలు వచ్చినాయి. అవన్నీ యేసు ప్రభు నెత్తి మీదకి ఎక్కినాయి, తీసేసాడు. మనల్ని అందరినీ తిరిగి ఆశీర్వాదంలో తీసుకొచ్చాడు. నూతన భూమి నూతన ఆకాశంలోకి, లేకపోతే మధ్యాకాశంలోకి, మళ్ళీ భూమి మీద భూమి ఆకాశం గతించిపోయిన తర్వాత నూతన భూమి నూతన ఆకాశంలో ఉండే ఆధిక్యత మనకి యేసు ప్రభు ద్వారా వచ్చింది. యేసు ప్రభు కడపటి ఆదాము ఎప్పుడైతే రెండోసారి మధ్యాకాశం నుండి దిగి వచ్చి మహాశ్రమలు అయిపోయిన తర్వాత కాలు పెడతాడు, అప్పుడు భూమి ఏమవుతుంది? తిరిగి ఆశ. అప్పుడు ఏ హింస అనేది ఉండదన్నమాట.
కదా. కనీసం చికెన్ షాపులు కూడా ఉండవు కదా. కానీ ఇంకేముండవు, నీకు ఎగ్ కూడా దొరకదు. ఏమైనా తింటే ఇప్పుడు డబుల్ డబుల్ తిని ఇక్కడ ఏముండదు. అర్థమైందండి? సో దానికి అవసరం లేదు. స్పిరిచువల్ బాడీకి అది న్యాచురల్ ఫుడ్ అవసరం లేదు. ఓకేనా? సో కాబట్టి ఆ మాటలు మనం గుర్తుపెట్టుకోవాలి. మహాశ్రమల కాలం రాబోతుంది. వీటన్నిటి నుంచి కేవలం యేసుక్రీస్తు ప్రభు ద్వారానే మన పాప భారాన్ని తన మీద వేసుకుంట ద్వారానే తిరిగి మనల్ని మంచి చెట్టులుగా, దేవుని కొరకు ఫలించే చెట్లుగా చేశాడు. నాటబడిన వారమే స్థిరంగా ఉండి ఇప్పుడు దేవుని యొక్క తీర్పులు ఎరిగిన వారమై వాటికి ఏం చేయాలి? మనం భయపడాలి. ఇదంతా వట్టిదే అవుతుందో లేదో అని అలాగే నెమ్మదిగా కూర్చుంటే ఏమవుతుందండి? హఠాత్తుగా దేవుని యొక్క ఉగ్రత వస్తుంది. ఎన్నిసార్లు గద్దించినను
లోబడని వారు వారి తీర్పు లేకుండా.
లోబడిన వానికి ఎక్కడుంది అది?
సామెతలు ఇరవై తొమ్మిది
ఇరవై తొమ్మిది ఒకటి గుర్తుంటుందా? ఎంత?
సామెతలు ఇరవై తొమ్మిది
ఇరవై తొమ్మిది ఒకటి ఒకటి ఓకే.
ఒకటి.
కాబట్టి అందుకనే ఇప్పుడు మనకిచ్చిన గ్రంథం ఏంటి? దీంట్లో అవిధేయులైన వారిని విధేయులు అవ్వమని చెప్తుంది. విధేయులైతే ఏమొస్తుందండి? దేవుని యొక్క మహా తీర్పుల నుంచి తప్పించుకుంటాం, రక్షణ పొందుతాం కదా. విధేయులైన వారు ఎలా ఉండాలంటే, యేసుని అంగీకరించిన వారు ఎలా ఉండాలంటే విధేయులుగానే ఉండాలి. ఇంకెలాగ ఉండాలంటే అవిధేయులైన వారికి చెప్పాలి. ఎట్లా చెప్పాలి? వారు ఏమనుకుంటారు అని చెప్ప, వాళ్ళు ఏమ ఏమనుకుంటారు, లేకపోతే నిన్ను తిరిగి తిడతారు. ఏం చేయాలి? నువ్వు భరించాలి. కానీ నే నేటి దినాల్లో ఎలా ఉన్నారు విశ్వాసులు కదా? కొంతమంది ఉంటారు తిట్లు తప్ప ఇంకేముండవు. బైబిల్లో ఎన్ని ఏ ఏ ఉద్దేశంతో చెప్పాలి వాక్యం?
క్షేమ, హెచ్చరిక, ఆదరణ.
క్షేమాభివృద్ధి, హెచ్చరిక, ఆదరణ, మూడు. నీ పిల్లలైతే ఏం చేస్తావు నువ్వు ఇంట్లో? తిట్టేసి గంటేస్తావా? ఏం చేస్తావు? అదే వాళ్ళ క్షేమాభివృద్ధి. నీ మేలు కొరకే రా బాబు నేను చెప్తున్నాను, నీ మేలు కొరకే విను కదా. ఇంకేంటి వాళ్ళ క్షేమం కరెక్ట్ అంటే నీ మేలుకి ఏం చేయాలి? హెచ్చరిక చేయాలి. హెచ్చరిక అంటే వార్నింగ్స్, ఇంగ్లీష్ అయితే అర్థం. తర్వాత ఏం చేయాలండి నెక్స్ట్?
ఆదరణ.
ఆదరించి మొత్తం మళ్ళీ ముద్దులు పెట్టేసుకోకూడదు. మళ్ళీ ఆ తప్పు చేయకుండా జాగ్రత్తగా ఉండాలి. ఆదరణ తిరిగి చేర్చుకుని ఏం చేయాలి? బాబురా భోజనం చెయ్యి అని చెప్పి, అంతేనా? అలిగిన వాళ్ళు అలిగినట్టే ఉంటారు. అలిగితే ఏమవుతుంది? క్షేమం ఉండదు, ఆదరణ ఉండదు. కాబట్టి అనవసరంగా ఎందుకండి లేనిపోని తెచ్చుకోవటం, నలిగిపోవటం. ఆరాధన చేసుకుందాం.